నమస్కారం, శుభమస్తు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ మూకేశ్వర స్వామి దేవస్థానం. ఈరోజు ఆహారం ఎలా తీసుకోవాలా, అందులో ఉండే రకాలు, తీసుకుంటే మనిషికి ఏ ఏ విధంగా ఎన్ని రకాల గుణాలు బుద్ధులు వస్తాయి అనే విషయాన్ని ఈశ్వర గ్రంథంతో తెలియజేసుకుంటాము. ఆయుర్వేదంలో ఒక మాట చెప్పారు ఋషులు, ఉత్తమం ఏకభుక్తం, మధ్యమం ద్విభుక్తం, అధమం త్రిభుక్తం. అంటే ఒక పూట తినేవాడు యోగి, రెండు పూట తినేవాడు భోగి, మూడు పూట తినేవాడు రోగి. ఈ విధంగా చెప్పున్నారు. కానీ నాలుగు సార్లు ఐదు సార్లు తిన్నారనుకోండి, అది నేను చెప్పుకున్న నోటితో కూడా ఏం జరగాలి జరుగుతుంది ఆ జీవికి. మనిషి బతకడం కోసం తినాలా కానీ తినడం కోసం బతకూడదు. అప్పుడు పశువులకు మనకు తేడా ఉండదు. మనిషి కూడా పశువే, రెండు కాళ్ళ పశువే. జ్ఞానం ఉద్భవించిన వరకు కూడా మనం కూడా పశువులే. కాకపోతే భగవంతుడు ఈ రెండు కాళ్ళ పశువుకు ఒక శక్తిని ఇచ్చున్నాడు. అదేంటంటే బుద్ధి, ఆలోచన, వివేకము, మాట్లాడే శక్తి. దాన్ని ఉపయోగించుకొని ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి ఆచరించాలి తప్ప లేడికి లేచిందే పరుగు అన్నట్టు నిర్ణయాలు వెంట తీసుకోకూడదు. దాని ప్రకారంగా మనిషి చేసేటువంటి సావాసము, తినేటువంటి ఆహారము, చేసే సావాసం బట్టి కూడా వాళ్ళ గుణాలు, లక్షణాలు, బుద్ధులు ఉంటాయనేసి కూడా ఋషులు చెప్పున్నారు. మామూలుగా మనకు షడ్రుషులు అంటారు. ఉప్పు, పులుపు, వగరు, కారము, చేదు, తీపి. మనిషికి ఉండేటువంటి ఆరు రకాలటువంటి ప్రధానమైనటువంటి అంగాలు ఉన్నాయి మన లోపల. ఈ శరీరాన్ని స్థూల శరీరం అంటారు. ఈ శరీరాన్ని ఈశ్వరుడు పంచభూతాలతో తయారు చేశాడు. భూమి, నీరు, ఆకాశము, వాయువు, తేజస్సు. దీని లోపల సూక్ష్మ శరీరం ఉన్నది. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇది సూక్ష్మ శరీరం అన్నమాట. ఈ రెండింటికి లోపల ఇంకోటి ఉంది, కారణా శరీరం అనేది. అది ఆధ్యాత్మిక శక్తి పెరిగే కొద్దీ మనకు అది గోచరమవుతూ వస్తుంది. దాని లోపల మహాకారణ శరీరం ఉన్నది. ఈ విధంగా ఈ శరీరం లోపల అంతర్భాగాలు ఉన్నాయి. మన కంటికి కనపడేది ఈ శరీరం మాత్రమే, కానీ లోపల శరీరం కనపడాలంటే దాన్ని యోగం చేసుకోవాలి. యోగ సిద్ధించాలంటే మనం తినే ఆహారం కానీ, చేసే సావాసం కానీ ఇవన్నీ కూడా పద్ధతిగా ఉంటే శివానుగ్రహంతో మనకు చేసే అనుష్ఠానంలో యోగ సిద్ధిస్తుంది. ఆ యోగ సిద్ధించాలంటే ముందుగా మితాహారం అనేది తీసుకోవాలి. ఈ మితాహారం అనేది కూడా సాత్వికము, రాజసము, తామసము అని మూడు రకాలుగా ఉన్నాయి.
దేవగణము, మనుష్యగణము, రాక్షసగణము అనే గణాలు ఏ విధంగా అయితే ఉన్నదో మనం తినేటువంటి సాత్విక ఆహారం సులభంగా సునాయాసంగా జీర్ణమైపోయి లోపల జీర్ణ ఎటువంటి జీర్ణాశయానికి ఎటువంటి బాధలు లేకుండా సులభంగా కూడా ఇది డైజెస్ట్ అయిపోతుంది అనమాట. అది సాత్విక ఆహారం. పాలు, పండ్లు, ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా సాత్వికంగా తీసుకున్నాం అనుకోండి, మన మనస్సు, బుద్ధి, చిత్తం కూడా ప్రశాంతంగా పెడతాడు ఈశ్వరుడు. దాని తర్వాత రజోగుణం అన్నమాట. రజోగుణం అంటే కోపాన్ని, ఆవేశాన్ని, క్రోధాన్ని పెంచేది అనమాట. అది కారాలు ఎక్కువ తీసుకోవడము, మన కోపాన్ని పెంచేటువంటి పదార్థాలు, మాంసాహారాలు ఎక్కువ తీసుకోవడము, చేపలు, ఇట్లాంటివన్నీ కూడా ఆ కోప కిందకి వస్తుంది. అంటే హింసాత్మకమైనటువంటి జీవరాశిని చేసేటువంటి ఆహారం కిందకి వస్తుంది. తినాల్సింది అది కూడా తినేటప్పుడు లెక్క కట్టుకొని శివార్పణతో తీసుకోవాలి. దాని తర్వాత తామసిక ఆహారం అంటే అజ్ఞానాన్ని, ఆవేశాన్ని, మందకోటితనాన్ని, సోమరితనాన్ని అది పెంచుతుంది అనమాట. పులిపోయిన పులిసినటువంటి పదార్థాలు, రెండు రోజులు ఉన్నటువంటి పదార్థాలు, ఈ మసాలా దినుసులు, ఇతర పదార్థాలంతా కూడా దీని కిందకి వస్తుంది. ఈ ఎవడైతే ఈ రకంగా తింటాడో వాడి మనస్సు, బుద్ధి లక్షణాలు రకరకాలుగా ఉండి రోగాలు, శోకాలు, బాధలు, కష్టాలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల తినేటప్పుడు ఎవడైనా సరే ఏ పదార్థం తిన్నా కూడా శివార్పణ వస్తు అని సంప్రోక్షణ చేసి తిన్నామంటే ఆ పదార్థం దోషం నశించిపోయేసి ఆ పదార్థం కూడా శివార్పణ అవుతూ కూడా ఆ పదార్థ ప్రభావం పనిచేయకుండా సాత్వికానికి అవగాహన చేస్తుంది. ఇప్పుడు మనకు ప్రధానంగా పదార్థాలు నాలుగు రకాలుగా ఉంటుందట. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య. భక్ష్యాలు అంటే నానా రకాల పిండి పదార్థాలతో తయారు చేసేటువంటి పదార్థాలు భక్ష్యాలు. ముఖ్యంగా దాన్ని మనం పండగలు చేస్తుంటాం, వడలని, మురుకులని, ఇతరత్రవి. భోజ్యాలు అంటే చిత్రాన్నము, పొంగలి, పులుసన్నము, ఇవన్నీ భోజ్యాలు. చోష్యాలు అంటే మన పాయసాలు, రకరకాల పాయసాలు చేస్తాం కదా, సేమియా పాయసము, కొబ్బరి పాయసము, ఇవంతా పాయసాల కిందకి వస్తుంది. లేహ్యాలు అంటే హల్వా, మన కేసరి అంటాం కదా, ఇవన్నీ పదార్థాలు అన్నమాట. వీటిల్లో కూడా సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు పదార్థాలు లేనిదే ఏ పదార్థం లేదు ఈ లోకంలో. కాకపోతే తినేటప్పుడు మనము తినే పదార్థము మనకు ఎటువంటి శక్తిని ఇస్తుంది, ఎటువంటి ప్రయోజనం చేకూరుస్తుంది అని ఆలోచించి తీసుకునేవాడే వివేక్ అంటారు. అందువల్ల మరీ ఉప్పు, పులుపు, కారం ఇవన్నీ తింటుంటే మనలో క్రోధము, కోపము, అరిషడ్వర్గాలు పెరిగిపోయి బుద్ధి బందగించిపోయి ఏ పని చేస్తున్నాము, ఏ పని చేయకూడదు అనే విచక్షణ కోల్పోతాం. వాటికి ఈ లక్షణాలు ఉన్నాయి ఈ యొక్క రజోగుణ తమోగుణ పదార్థాలకి. అందువల్ల దాన్ని మితంగా ఆలోచించి ఆచరించాలి తప్ప ఇష్టంగా దొరికింది కదా తినేయకూడదు. ఎందుకంటే మనిషి జిహ్వచాంచల్యం జాస్తి అట, రకరకాల రుచులు తింటే కానీ వాడి మనశ్శాంతి ఉండదు వాడికి.
ఎప్పుడైతే రుచులకు అలవాటు పడతాడో వాడికి రోగాలు దగ్గర పడతాయి. అందువల్ల ఆ రుచులు తగ్గించుకొని సాధ్యమైనంత వరకు సాత్విక ఆహారాన్ని తీసుకొని యోగ సిద్ధించాలి. మనకు యోగ సిద్ధించే విధంగా ఆహారం తీసుకున్నామంటే మన మనస్సు, మన బుద్ధి, మన శరీరం కూడా మన మాట వింటుంది. ఎందుకంటే జన్మానా నరజన్మ దుర్లభం. ఒక్కసారిగానే ఈ జన్మగాన పోయిందంటే మళ్ళీ దొరకడం మహా దుర్లభమైంది. మళ్ళా కిందికి రావాలా, ఎనభై లక్షల జన్మలు ఎత్తి మళ్ళీ కానీ ఈ జన్మ మనకు రాదు మళ్ళీ శివానుగ్రహం. అందువల్ల తినే పదార్థాన్ని ఆలోచించి మనకి ఈ పదార్థం వల్ల ఎంత మాత్రం లాభము, ఏం చేకూరుతుంది, ఏం చేయకూడదు వివేకంతో ఆలోచించి తీసుకుంటే ఇటువంటి సమస్యలు రాదు. ఎందుకంటే రోగాలు వచ్చేది మన శరీరానికే. మందులు మాకులు వేసుకోవచ్చు, కానీ మనసుకు కానీ రోగం జరుకో దానికి ఏం ట్రీట్మెంట్ ఏమి లే. ఎన్ని ఆపరేషన్లు చేసినా, ఎన్ని సిరీలు ఎక్కించినా, ఎన్ని చేసినా కూడా మనసుకు మందు మనం పరమేశ్వరుడు ఒక్కడు మహేశ్వరుడే, ఆయనదా పట్టుకోవాలి. అందువల్ల అన్నాశ్రితాని భూతాని అన్నం ప్రాణవిశుద్ధికి. ఎందుకంటే అన్నమే మనిషికి జీవనాధారం. మనము జనాలని పుట్టించలేం, కానీ బతుకుండే వాడికి ఆహారం పెట్టచ్చు. ఆ శక్తి మనకి ఇచ్చాడు. ఆ పెట్టే పదార్థము ఇచ్చేటువంటి దాత, తీసుకునేవాడు ముగ్గురు కూడా శివస్వరూపాలే. కాబట్టి ఉన్నంతలోనే మీరు కూడా పది మందికి అన్నదానం చేసుకుంటూ పశుపక్షాదులకు, క్రిమి కీటకాదులకు చేసుకొని పరమేశ్వర కృపకు పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఆహార నియమాలు పాటిస్తూ ఉన్నంతలో పది మందికి తెలియజేసుకుంటూ మీ జీవితాలు సార్థకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. స్వస్తి, శుభం భూయాత్. ప్రధానంగా మనము తీసుకునేటువంటి ఆహారం ఉంది కాబట్టి భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య ఈ పదార్థాల్లో పరమేశ్వరుడు ఈ యొక్క పదార్థాలని మూడు భాగాలుగా విభజన చేస్తాడట. అందులో స్థూల భాగం, మనకు ప్రత్యక్షంగా కనపడే స్థూల భాగంలో ఉండేటువంటి పదార్థాలతో ఈ యొక్క పంచేంద్రియాలకు, అంటే ఈ లోపల ఉండేటువంటి చర్మము, ఎముకలు, నెత్తురు, మాంసము, మూలుగ, మజ్జ, ఇవన్నీ కూడా శక్తిని చేకూరుస్తాడు ఈ యొక్క స్థూల పదార్థాలు లోపలికి వెళ్ళినప్పుడు. తర్వాత సూక్ష్మంగా ఉండే పదార్థం అది మన కంటికి కనపడదు. ఆ యొక్క సూక్ష్మంగా ఉండే పదార్థమే మన మనస్సుకి, బుద్ధికి, చిత్తానికి లోపలికి ప్రేరణ చేస్తాడు. అది తెలుసుకోవాలంటే జీవుడు యోగంలో పోవాల. యోగంలో పో తెలుస్తుంది ఆ యొక్క సూక్ష్మ శరీరం. మూడోది వ్యర్థ పదార్థం. వ్యర్థ పదార్థమే మనలో ఉండే స్వేదం రూపంలో, అంటే చెమట రూపంలో, మలినం రూపంలో, మలమూత్ర రూపంలో కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మన ఆహారాన్ని మూడు భాగాలుగా విభజన చేసుకుంటూ మూడు శరీరాలకి దాన్ని అందుబాటు తీసుకొస్తాడు పరమేశ్వరుడు. కాబట్టి తీసుకున్న ఆహారంలో సాధ్యమైనంత వరకు సాత్వికంగా, సులభంగా, సునాయాసంగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని, మీ మనస్సును కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను. స్వస్తి.